Good morning everybody. ఛానల్ను తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి కంపల్సరీ, ఎట్టి పరిస్థితులలో లైక్ చేయండి, వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి. ఈరోజు నా వీడియో లాస్ట్ వీక్ కంట్రీని మొత్తం కుదిపేసిన మూడు నాలుగు అంశాలు ఉన్నాయి, మూడు నాలుగు న్యూస్లు ఉన్నాయి, కంట్రీని కుదిపేసినాయి. యాదృచ్ఛికమేంది అంటే ఈ విషయాలన్నీ, ఈ సెన్సేషనల్ విషయాలన్నీ అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఉండడం. ఫస్ట్ అది తీసుకుంటే త్రీ డేస్ బ్యాక్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఇంటికి వినాయకుడిని దర్శించుకునేటానికి పోయిండు. ఇప్పటి వరకైతే ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా చీఫ్ జస్టిస్ ఇంటికి పోలేదట. ఇది ఫస్ట్ టైం అని అయితే వార్తలు వచ్చినాయి. ఇది ఒక సెన్సేషన్ అయింది, చాలా పెద్ద సెన్సేషన్ అయింది. నరేంద్ర మోదీ గారు ఏంది, చీఫ్ జస్టిస్ గారి ఇంటికి పోవడం ఏంది అని. ఈ సెన్సేషన్ విషయం జరగగానే నెక్స్ట్ డే ఇంకొక సెన్సేషనల్ విషయం జరిగింది. అదేంటిది అంటే అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది. దేశం మొత్తం ఒక్కసారి గుప్పుమన్నది. బీజేపీ పార్టీని అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ ఇప్పించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చంద్రచూడ్ గారి దగ్గరికి ఇంటికి పోవడమే అరవింద్ కేజ్రీవాల్ బెయిల్కి కారణము అన్న న్యూస్ కంట్రీ వైడ్ ఒక పెద్ద సెన్సేషన్ అంటే సెన్సేషన్ అయిపోయింది ఈ విషయం. ఎందుకు అంటే హర్యానా ఎలక్షన్స్ ఉన్నాయి. హర్యానా ఎలక్షన్స్లో ruling party B J P party, opposition party Congress party ఉన్నది, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేస్తున్నది ఈసారి. అయితే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్న కారణంగా హర్యానాలో ప్రచారం చేసే పరిస్థితి లేకుండే. అయితే ఈ మధ్య కాలంలో వచ్చిన సర్వేలో మొత్తం హర్యానాలో కాంగ్రెస్ పార్టీ తంపింగ్ మెజార్టీతోటి, క్లియర్ మెజార్టీతోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నది అనే సర్వేలు అన్నీ వచ్చినాయి. ప్రతి ఒక్క సర్వే అక్కడ బీజేపీది చాలా గడ్డు పరిస్థితి ఈసారి. అయితే దీని నుంచి బయటపడటానికి బీజేపీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ ఇప్పించింది. బెయిల్ ఇప్పిస్తే అరవింద్ కేజ్రీవాల్ నెక్స్ట్ ఏం చేస్తాడు? హర్యానా ఎలక్షన్స్ లోపల ప్రచారానికి పోతాడు, ప్రచారం చేస్తాడు హర్యానాలో. హర్యానా ఎలక్షన్స్ అక్టోబర్ ఫిఫ్త్ రోజు ఉన్నది పోలింగ్, జమ్మూ కాశ్మీర్ హర్యానా. అరవింద్ కేజ్రీవాల్ కనుక ప్రచారం చేస్తే బీజేపీ వ్యతిరేక ఓట్లు మొత్తము చీల్తాయి కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యలో. ఆపోజిషన్ ఓట్లు చీల్తే రూలింగ్ పార్టీ అయిన బీజేపీ గెలుస్తుంది అన్నది బీజేపీ ఒపీనియన్ ఉద్దేశం. దీని గురించనే అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ ఇప్పించింది బీజేపీ పార్టీ అన్న న్యూస్ సెన్సేషనల్ అయిపోయింది కంట్రీ వైడ్గా. ఇది ఒక్క సెన్సేషనలా? నెక్స్ట్ వచ్చి అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది, రిలీజ్ అయ్యి బయటకు వచ్చిండు. బీజేపీ అస్త్రశస్త్రాలన్నీ తయారు చేసుకొని రెడీగా ఉన్నది అరవింద్ కేజ్రీవాల్ మీద యుద్ధం ప్రకటించడానికి. అన్ని రకాల అస్త్రాలను తయారు చేసుకొని పెట్టుకొని ఉన్నది. ఏంటిది అంటే అరవింద్ కేజ్రీవాల్ని ఇరుకున పెట్టాలి. ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్ లోపల ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. అరవింద్ కేజ్రీవాల్ను డిఫెన్స్లో పడేయాలి ఎట్టి పరిస్థితులల్లా అన్నది బీజేపీ ఉద్దేశం. ఏ విధంగా పడేయాలి? అరవింద్ కేజ్రీవాల్ రాజీనామాను కోరి, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నాడు కాబట్టి, జైలుకు పోయి వచ్చిండు కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ resign ఇచ్చేయాలి అన్నది బీజేపీ ఒక స్ట్రాటజీ చేసుకున్నది. దానికి ఎవరెవరు కౌంటర్ చేయాలి, ఎవరెవరు అటాక్ చేయాలి అని ఒక లీడర్స్ గ్రూప్ కూడా తయారైంది. అన్నీ తయారై రెడీ చేసుకొని బీజేపీ ఉంటే నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు అరవింద్ కేజ్రీవాల్ నిన్న ఒక బాంబు వేసిండు, పెద్ద బాంబు వేసిండు. ఆ బాంబుతోటి బీజేపీ డిఫెన్స్లో పడిపోయింది. అరవింద్ కేజ్రీవాల్ ముందున్నాడు. ఏం చేసిండు అరవింద్ కేజ్రీవాల్? ఇది ఊహించిండు, పసిగట్టిండు బీజేపీ స్ట్రాటజీని, బీజేపీ ఎత్తుగడను పసిగట్టిండు. ఎట్లాగో నన్ను రిజైన్ చేయమని కోరుతారు, నేను డిఫెన్స్లో పడిపోతా. రిజైన్ చేస్తే డిఫెన్స్లో పడిపోతాడు, రిజైన్ చేయకపోతే కూడా డిఫెన్స్లో పడతాడు. అందుకేం చేసిండు, నేను అరవింద్ కేజ్రీవాల్ టూ డేస్ లోపల నేను ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నా అని నిన్న డిక్లేర్ చేసేసిండు. ఒక్కసారి తలకిందులు అయిపోయింది బీజేపీ స్ట్రాటజీ. ఇది ఒక పెద్ద సెన్సేషనల్. కంట్రీ మొత్తం నిన్న న్యూస్ మొత్తం ఇదే అరవింద్ కేజ్రీవాల్ resignation గురించి. మొత్తానికైతే బాల్ను బీజేపీ కోర్టులోకి నెట్టిండు అరవింద్ కేజ్రీవాల్. బీజేపీ డిఫెన్స్లో పడిపోయింది. ఇప్పుడు బీజేపీకి పాలు పోతలేదు. ఏమని ఎలక్షన్లకు పోవాలి, ఓ ఎజెండా తీసుకుందామనుకున్నది అరవింద్ కేజ్రీవాల్ resignation. ఆ దాని మీద నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు చేసిండు అరవింద్ కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్ స్ట్రాటజీస్లల్లా బీజేపీ నాయకులు తక్కువేం కాదు, ఆరితేరిన ప్లేయర్లు, పొలిటికల్ ప్లేయర్స్ వీళ్ళు. ఇంతకు మించిన ప్లేయర్స్ వేరే పార్టీలల్లో చాలా తక్కువ. ఆరితేరిన ప్లేయర్స్ బీజేపీ నాయకులు కూడా, అందులో నో డౌట్. కాకపోతే అరవింద్ కేజ్రీవాల్ కూడా బీజేపీకి ఒక రెండు అడుగులు ముందుంటాడు ఎప్పటికీ. బీజేపీ చేసే స్ట్రాటజీస్ను గమనించుకొని ఒక రెండు అడుగులు ముందే ఉంటాడు అరవింద్ కేజ్రీవాల్. ఇగో ఇది ఈ పోయిన వారం లోపల ఒక్క సెన్సేషన్ విషయం మీద ఇంకొక సెన్సేషన్ విషయం, అన్ని సెన్సేషనల్ విషయాలు మొత్తం న్యూస్ మొత్తం అరవింద్ కేజ్రీవాల్ చుట్టూ తిరిగింది. నిన్నటి రోజు అది జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు బీజేపీ ఏం ఆలోచిస్తుంది, అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ వైఫ్ను సీఎంగా తీసుకురావాలి అని ఉన్నది అన్నది ఒక ప్రాపగండా వస్తుంది. కాబట్టి బీజేపీ అరవింద్ కేజ్రీవాల్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా మాట్లాడి తన వైఫ్నే సీఎంగా చేయడానికని ప్రయత్నం చేస్తున్నాడు అని ఒక ప్రచారం అయితే స్టార్ట్ చేసింది బీజేపీ. బహుశా అరవింద్ కేజ్రీవాల్ టాక్స్ కూడా వచ్చినాయి, ఈ వార్తలు వచ్చినాయి, అరవింద్ కేజ్రీవాల్ వైఫ్ను సీఎం చేస్తాడా అన్న ఒక టాక్ వచ్చింది, రాలేదని కాదు. కాకపోతే ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ ఆ పొరపాటు చేస్తాడా, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా మాట్లాడతాడు అరవింద్ కేజ్రీవాల్, అట్లాంటిది ఆయనే ఈ పొరపాటు చేస్తే తన జుట్టు తాను బీజేపీ చేతికి ఇచ్చినట్టే. కాబట్టి ఈ పొరపాటు అరవింద్ కేజ్రీవాల్ చేయకపోవచ్చు. మినిస్టర్ ఉన్నది ఆతిషి ఉన్నది, సంజయ్ సింగ్ ఉన్నాడు రాజ్యసభ సభ్యుడు, ఆతిషి మినిస్టర్, సీఎంగా చేయొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళ వైఫ్ను చేయకపోవచ్చు అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా. నీకు ఇది సెన్సేషనల్ విషయం అయిపోయింది కంట్రీ వైడ్గా. నిన్నటి రోజు మొత్తం న్యూస్ మొత్తం, సెంట్రల్ న్యూస్ మొత్తం అరవింద్ కేజ్రీవాల్ resignation గురించి. ఇప్పుడు బీజేపీ పరిస్థితి పాల్పోలేని పరిస్థితి, హర్యానాలో వెనుకబడి ఉన్నది. అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఉన్నది. ఇక అరవింద్ కేజ్రీవాల్ ఏం చేసిండు, భారం మొత్తం ప్రజల మీదనే పట్టిండు. నన్ను అవినీతిపరుడని, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నా భాగస్వామ్యం ఉన్నదని చెప్పి నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టిండ్లు. నేను నా నిజాయితీని ప్రూవ్ చేసుకునే వరకు నేను మళ్ళీ సీఎం పదవి ఎక్కా, సీఎం గద్దెని ఎక్కా. రాబోయే ఎలక్షన్లలో ప్రజలు ఇచ్చే తీర్పే నేను అవినీతిపరున్నా నీతిపరున్నా అన్నది నిర్ణయిస్తుంది. ప్రజలు కనుక నాకు ఓటేసి గెలిపిస్తే నేను నీతిపరుణ్ణి, నేను సీఎంగా మళ్ళా ఛార్జ్ తీసుకుంటా. ఒకవేళ కనుక ప్రజలు నన్ను అవినీతిపరుడని భావించి నాకు ఓటేయకపోతే నేను ఎలక్షన్లలో ఓడిపోతా, సీఎంను కాను. నేను ప్రూవ్ చేసుకొని బయటపడేది ప్రజల ఓటుతోటే నేను బయటపడతా అన్నది ఒకటి ప్రజల మీద కూడా ఒకటి వదిలిపెట్టిండు. ప్రజలు కూడా ఆలోచించుకునే స్టేజ్లో ఉంటారు ఇప్పుడు. మొత్తానికైతే అరవింద్ కేజ్రీవాల్ ప్రజల నుంచి కూడా ఒక క్లీన్ చిట్ పొందానని ఉన్నది. అంటే బీజేపీ గవర్నమెంట్ తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపించింది అనేది ఒకటి ప్రూవ్ చేయడానికని ఈ ఎత్తుగడను కూడా తీసుకున్నాడు. మళ్ళీ ఒకటి సింపతి వేవ్, జైలుకి పోయి వచ్చిండు, అది ప్రజల మీదనే బాధ్యత పెడుతున్నాడు. మీరు ఓటేసి గెలిపిస్తేనే నేను నీతిపరుణ్ణి, మీరు ఓటేసి గెలిపియకపోతే నేను అవినీతిపరుణ్ణి అనుకుంటా అని ప్రజల మీద పెట్టిండు. కాబట్టి ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ నైంటీ పర్సెంట్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఓ సింపతి కార్డుగా కూడా పనిచేస్తుంది అరవింద్ కేజ్రీవాల్కి, ఇది నో డౌట్.